నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. నేను ఫస్ట్ కొన్ని వీడియోస్ చూపిస్తా రాష్ట్రీయ స్వయంసేవక్ సంఘ్ గురించి. ఇప్పటికే కర్ణాటకలో నిషేధం విధించాలి అని చాలా సిద్ధరామయ్య ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది కదా. అలాగే రాష్ట్రీయ స్వయం సేవకుల చేతుల్లో ఉండే దండ అంటే లాఠీ గురించి కొందరు తప్పుడు ప్రచారం చేస్తూ ఉంటారు కదా. అంటే ఆయుధాలను పట్టిస్తోంది, ఆయుధాలతో ఇంకేదో చేస్తోంది, రాష్ట్రీయ స్వయంసేవక్ సంఘ్ మీద ఏదో ఒక రకంగా బురద జల్లే ప్రయత్నం చేస్తుంది కదా. అలాంటి వాళ్ళ కోసం మా వాళ్ళు కొన్ని వీడియోస్ చూపిస్తారు, స్క్రీన్ మీద చూసేయండి, ఆ తర్వాత మనం మాట్లాడుకుందాం. రైట్, చూసారు కదా, ఇది రాష్ట్రీయ స్వయంసేవక్ సంఘ్ అంటే ఎక్కడ సహాయం అవసరమవుతుందో అక్కడ నిస్వార్థంగా, లాభాపేక్ష లేకుండా, ఎలాంటి పేరు కోరుకోకుండా రాష్ట్రీయ స్వయంసేవక్ సంఘ్ పనిచేస్తోంది. మీ అందరికీ తెలుసు, వరంగల్లో వరద సహాయం, వరదలు ఎలా ముంచెత్తాయని. ఈ నేపథ్యంలో రాష్ట్రీయ స్వయం సేవకులు మీరు స్క్రీన్ మీద చూస్తున్నట్టుగా సేవా కార్యక్రమాల్లో నిమగ్నమయ్యారు. వరంగల్ వరదల్లో క్రియాశీలకంగా అక్కడ అనేక కార్యక్రమాలు నిర్వహించారు. కాశీబుగ్గ ఎస్ఆర్ నగర్లో సహాయాన్ని అందించారు. కాశీబుగ్గ నగర్ స్వయం సేవకులు లోతట్టు ప్రాంతమైన ఎస్ఆర్ నగర్లో నీట మునిగిన ఇండ్ల ప్రజలను రక్షించారు. వరంగల్ ఎంఆర్ఓ మరియు పోలీసుల సహకారంతో బాధితులను దగ్గరలోని శుభం గార్డెన్స్కి సురక్షితంగా తరలించారు. అంతేకాదు, అటు ట్రాఫిక్ క్లియర్ చేస్తూ వచ్చారు. వరంగల్ కరీంనగర్ జాతీయ రహదారిపై చింతగుంట వద్ద భారీగా వరద నీరు వచ్చింది. ఎలా వెళ్లాలో అర్థం కాలేదు. ఆ టైంలో అక్కడ స్వయం సేవకులే ట్రాఫిక్ కానిస్టేబుల్ లాగా మారి మొత్తం క్లియర్ చేశారు. మొత్తం నీట మునిగిపోయిన చోట దరిదాపు 250 భోజన పొట్లాలతో పాటు వాటర్ని కూడా అందించారు. అంతేకాదు, నేను ఒక ఫోటో చూపిస్తాను. ఈ ఫోటో మళ్ళీ మా వాళ్ళ స్క్రీన్ మీద చాలా పెద్దగా కూడా ప్లే చేస్తారు, మీరు చూడొచ్చు, కనిపిస్తోంది కదా. అరే భయ్, మేము దండ పట్టుకొని ఉంటాము అంటే ఎవరు దొరికితే వాడిని బాధడం కోసం కాదు, రాళ్ళేసే బాపతోళ్ళని చూసి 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 ఎవరి చేతిలోనైనా ఒకటి కనబడంగానే అది హింసకు అనుకుంటున్నారు. కానీ ఈరోజు అదే దండ అంటే లాఠీ ఆ వరద నీళ్లలో నుంచి మహిళలను బయటికి తీసుకురావడానికి స్వయం సేవకులకు ఒక వారధిగా ఉపయోగపడింది. సామాన్య ప్రజలకు ఆ దండ అండగా మారింది.
స్క్రీన్ మీద కనిపిస్తోంది కదా, ఒకసారి మళ్ళీ ఈ ఫోటోని జూమ్ చేసి అందరికి చూపించండి. ఎందుకంటే కొంత మూర్ఖులకు ప్రతిదీ కూడా తప్పుగానే కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడే కాదు, మొన్న కామారెడ్డిలో ఎక్కడ వరద ముప్పు రాని, ప్రకృతి విపత్తు జరగని, లేదా అవసరం సామాన్య ప్రజలకు అవసరం కలగని, కుల మతాలకు అతీతంగా మళ్ళీ చెప్తున్నా, ఈరోజు హన్మకొండలో స్వయం సేవకులు అందించిన ఆహార పొట్లాల్లో కానీ, తీసిన ట్రాఫిక్ సమస్యల్లో కానీ, క్లియర్ చేసిన ట్రాఫిక్ సమస్యల్లో కానీ, లేకపోతే వరద సహాయం నుంచి బాధితులను బయటికి తీసుకొచ్చి శుభం కన్వెన్షన్లోకి మార్చడంలో కానివ్వండి, వీళ్ళు మతాన్ని చూడలేదు, కులాన్ని చూడలేదు, భారతీయులు అనే భావాన్ని చూశారు. ప్రతి భారతీయుడికి అండగా నిలబడ్డాడు. ఇలాంటి ఒక రాష్ట్రీయ స్వయంసేవక్ సంఘ్ని ఒక మతానికో లేకపోతే ఒక ఉగ్రవాద సంస్థకో సమానంగా పోల్చుతూ నిషేధించాలి అనే మూర్ఖులను ఏమని మాట్లాడాలి? ఆ మూర్ఖుల మెదళ్ళు ఎలా మారతాయి అనుకోవాలి? నిజంగా మళ్ళీ చెప్తున్నా, సెల్యూట్ టు రాష్ట్రీయ స్వయంసేవక్ సంఘ్. స్వయం సేవకులందరికీ R Voice తరపున, R Voice ప్రేక్షకుల తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు అన్న. నిజంగా అదే ఒక లీడరు అంతెందుకు, జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ జరుగుతున్నాయి కదా, మన పొన్నము, కొంతమంది లీడర్స్, మంత్రులు వాళ్ళ వరదలకు వర్షాలకు వాళ్ళ నియోజకవర్గాల్ని గాలికి వదిలేసి ఇక్కడ దోషులు వేసుకుంటూ ఫోటోలతో పబ్లిసిటీ తెచ్చుకుంటున్నారు. అరే చూసినరా జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ కోసం దోషలేసిన మంత్రి. కానీ నేను చెప్తున్నా, ఇప్పుడు నేను అడుగుతున్నా, మీరు చెప్పండి, హనుమకొండలో పనిచేసిన స్వయం సేవకుల పేర్లు మీలో ఎంతమందికి తెలుసు? వాళ్ళ వృత్తి ఏంటి మీలో ఎంతమందికి తెలుసు? ఎవ్వరికి తెలియదు. ఎందుకంటే వారు స్వతంత్రోద్యమం నుంచి ఈనాటి వరకు ప్రజలలో మమేకమై పనిచేయాలి అనుకున్నారే కానీ సొంతగా వాళ్ళకు గుర్తింపు తెచ్చుకోవాలి, సొంతగా వాళ్ళ పేర్లు పబ్లిసిటీ అవ్వాలి, సొంతగా వాళ్ళకు మేలు జరగాలి అని ఏ రోజు కోరుకోలేదు. అలాంటి గొప్ప సంస్థ రాష్ట్రీయ స్వయంసేవక్ సంఘ్. దీనికి పోటీ సాటి ప్రపంచంలో మరే సంస్థ లేదు. ఇది R Voice నవతనం, R Voice ప్రేక్షకులో కాదు, ప్రపంచంలోని అనేక మంది మేధావులు చెప్తున్న అంశం. కొంతమంది మూర్ఖులకు అది కనబడదు, వాళ్ళ కర్మాన్ని వదిలేద్దాం. ఇంతకంటే నేనేం చెప్పాలి అనుకోవట్లేదు. మీరేమైనా చెప్పాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R Voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R Voice, R Voice Political రెండు కూడా మన ఛానల్సే అండి. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఇలాంటి నిజాలను నిర్భయంగా మీ ముందుకు తీసుకురావడానికి కావాల్సిన కొండంత ధైర్యాన్ని అందిస్తుంది. సబ్స్క్రైబ్ చేస్తారు అని ఆలోచిస్తున్నాం. R Voice, R Voice Political రెండు ఛానల్స్ను కూడా. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొంతకాలం ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. మీరు చేసే సహాయమే ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్తుంది. ఆర్థికంగా నిజంగా చాలా ఇబ్బందుల్లో ఉన్నాం, కానీ మీ అంత సహాయం ఉంటుంది అనే ఒక దాంతోనే పోరాటం చేస్తున్నాం. సహాయం చేస్తారు అని ఆశిస్తున్నాం. సహాయం చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.